సమైక్య సమావేశములకు విచ్చేసిన వారందరికీ స్వాగతం, సుస్వాగతం.
పాటు ఉమెన్ డెవలప్మెంట్ కూడా ఒక ఎజెండాగా మాట్లాడతారు సార్. ఓకే సార్, ఇప్పుడు ఉమెన్ డెవలప్మెంట్లో పోషకాహారం, రక్తహీనతను తొలగించేసి ఆరోగ్యవంతమైన సమాజం నిర్మాణం జరుగుతుంది. దయచేసి సో అందరూ మీరు అదనంగా మనకు ఇన్పుట్స్ రావడానికి అవకాశం ఉంది కనుక ఇప్పుడు జిల్లా సమాజ DO గారిని అమ్మ ఆదర్శ పాఠశాల.
ఆదాయం రావాలి. ఇది నడవాలంటే ఫస్ట్ ఎక్కడ పెట్టాలనేది మొదటి అంశం, కరెక్ట్? ఎక్కడ పెట్టాలనేది ఎందుకు దాంతో మొదలు పెడుతున్నాం అంటే, ఆ గ్రామంలో ఆ మండలంలో నడిచే యూనిట్ ఏంటి? కోడి యూనిట్టా, మిల్క్ యూనిట్టా, కుట్టుక యూనిట్టా, టెంట్ హౌజా, చాయ్ షాపా, ఈ మన టైలరింగ్ దుకాణమా, మగ్గం వర్కా, టెంట్ హౌజా, ఇవన్నీ మీరే నిర్ధారించుకొని రమ్మని చెప్పడం జరిగింది. ఇప్పుడు మీ నుంచి ఒక ఫీడ్బ్యాక్. ప్రతి విఓలో, ప్రతి మండల సమైక్యలో ఈ చర్చలు అయ్యాయమ్మా? చర్చించుకున్నారా? ఎవరు పెట్టాలి, ఏం పెట్టాలని చర్చ అయిందా? ఈ నా దగ్గర వచ్చిన ప్లాన్ని మీరంతా చూసే పంపించారనుకుంటున్నా. నా దగ్గర ఎవరు ఏం పెడుతున్నారు, ఎప్పటి వరకు పెట్టుకుంటారనేది నా దగ్గర ఒక కాగితం అందిందమ్మా. ఇదంతా 3 నెలల నుంచి మా డిపిఎంలు అందరూ బాగా ఫీల్డ్లో తిరిగి, ఏపీఎంలు అందరూ ఫీల్డ్లో తిరిగి మీతో సమన్వయం చేసుకుంటూ ఈ కాగితం పంపించారని నేను అనుకుంటున్నా. చేసే ఉంటాను ఇంత లోతుగా వెళ్ళుంటే. ఆ మీటింగ్ సరిగ్గా జరిగి ఉంటే ఇక్కడ పెట్టిన యూనిట్లో కొన్ని యూనిట్లు ఇప్పుడే వద్దని అనుకున్నామమ్మా, అది కూడా నేను మీ ముందు పెడుతున్నాను. ఇప్పుడు కార్లు వద్దమ్మా, ఆటోలు వద్దు, ట్రాక్టర్లు ఇప్పుడు వద్దమ్మా. ఎందుకు? నిజంగా ఉపాధికి ఉపయోగించుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారమ్మా. ముందు స్కీముల్లో కూడా చూశాను, ఈ గొర్రెలు, కార్లు, ట్రాక్టర్లు వేరే ఆలోచనతో పెట్టుకుంటారమ్మా చాలా వరకు. దాంట్లో మంచి వాళ్ళు కూడా కొన్ని మంది నేను పక్కన పెట్టే అవసరం వచ్చింది, వాళ్ళని రెండో విడతలో చూసుకుంటాను. మనకు కావాల్సింది ఒక యూనిట్ నడవాలమ్మా. ఒక చాయ్ దుకాణం పెట్టుకుంటే దానికి నెలకు ఒక 30,000 40,000 రావాలి, అది మీరు పంచుకోవాలి, మీకు ఆదాయం రావాలి. టెంట్ హౌస్ పెట్టుకుంటే 1 లక్ష రావాలి. ఇవన్నీ మేము ఆలోచిస్తూ అటువంటి ఉపాధి కల్పించుకునే యూనిట్లే ఇవ్వడం జరిగిందమ్మా. మహిళా శక్తి అంటే నిజంగా నేను ఆ రోజు ఏమన్నానమ్మా, మహిళా శక్తి అంటే ఏంటి? పెద్ద మాటలు కాదు. ఒక బ్యాంక్ అకౌంట్, మీ ఆదాయం మీకు, మీ డబ్బులు మీకు రావాలి, మీ బ్యాంక్ అకౌంట్లో పడాలి. నాకు కావాల్సింది అదమ్మా. పెద్ద మాటలు వద్దు, పెద్ద లాంచ్ చేసినట్టు ఫ్లెక్సీలు ఏమొద్దమ్మా. నాకు కావాల్సింది ఏంటి? మీ డబ్బులు మీ ఖాతాలో పడాలి. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి మీరే చూసుకోండి. ఓకే, సో ఫస్ట్ ఎక్కడ పెట్టాలనేది యూనిట్ లొకేషన్ చూసుకునేటప్పుడు అక్కడ మార్కెట్ ఏముందనేది చూసి జాగ్రత్త పెట్టమని చెప్పడం జరిగింది. రెండోది ఏం పెట్టాలి? అన్ని చోట్ల అన్ని నడవు అమ్మ. ముందు కూడా అదే అనుకున్నాం. ఒక గ్రామంలో ముందుగానే పాలు కలెక్ట్ చేయడానికి 2 యూనిట్లు ఉన్నాయి, మూడోది పెడితే నడుస్తుందా? లేకపోతే ఒక చిన్న తాండా ఉంది, కొన్ని మా దగ్గరకు వచ్చేవాళ్ళ, నేను డిఆర్డీఓ గారు మనం చూసాం, అడిషనల్ డిఆర్డీఓ గారు కూడా ఉండే తాండాలు ఉన్నాయి. తాండాలో బొటిక్ నడుస్తుందమ్మా? తాండాలో బ్యూటీ పార్లర్ నడుస్తుందా? మా అభిప్రాయంలో నడవదు అనుకున్నాం. ఒకటిచ్చిన 3 వచ్చాయి కొన్ని తాండాల్లో, అవి సవరణ చేసుకొని రమ్మన్నాం. ఉదాహరణకి కార్పొరేషన్ చుట్టూరు, మున్సిపాలిటీ చుట్టూరు పెద్ద గ్రామం ఉంటే బ్యూటీ పార్లర్ నడుస్తుంది. ఎందుకు? మహిళలు ఉంటారు, కొంచెం ఈ డబ్బులు కూడా చెల్లించడానికి కొంచెం క్లయింట్లు ఉంటారు కాబట్టి నడుస్తుంది. ఇది మీరు ఇలాంటి ఆలోచన మీరు పెట్టుకొని ప్రపోజ్ చేస్తారు అనుకుంటున్నాను అమ్మ. కుటుంబ యూనిట్ ఒకటి ఉంటే ఇంకో రెండు అక్కడ పెడితే మీకు మీకు కాంపిటీషన్, ఆదాయం ఎవరికి రాదు. సరేనా? ఎక్కడ ఏం పెట్టాలనే దాంట్లో మీకు మీకు కాంపిటీషన్ లేకుండా అక్కడ ఉన్న మార్కెట్కి ఇంత ఆదాయం వస్తుందనే మీరు అంచనా వేసుకుంటూ పెట్టమని చెప్పడం జరిగింది. ఈ చర్చ కూడా పెట్టుకున్నారమ్మా? జరిగిందా? జరగకపోతే ఇంకా సవరణ చేసుకుంటూ ఉందాం, మన కష్టం అసలే లేదు. చూసుకోండి ఒకసారి. యూనిట్ పెట్టినప్పుడు అక్కడ ఖచ్చితంగా నడవాలమ్మా, ప్రాఫిట్లోకి రావాలి. మీరు మేము ఉంటేనే, ఒక గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తేనే, లేకపోతే డిఆర్డో గారు మీ వెంట ఉంటేనే అక్కడ ప్రాఫిట్ వస్తుందంటే కదలంగానే అది ఫెయిల్ అవుతుంది. చాలా యూనిట్లు ఇలా చూశానమ్మా ముందు. ఈ ప్లాస్టిక్ యూనిట్లు చూసా, శానిటరీ ప్యాడ్ యూనిట్లు చూసా, పచ్చడి యూనిట్లు చూసా, పప్పు యూనిట్లు చూసా. ఫస్ట్ ఏమంటారు, 3000 ఆర్డర్ మేము ఇస్తాం గవర్నమెంట్ వైపు నుంచి. ఆ 3000 ఆర్డర్ వరకు మీరు ఒక యూనిట్ పెట్టుకొని 2 లక్షల మషిన్ కొనుక్కొని పెడతారు. ఆర్డర్ అవ్వగానే ఇంకో ఆర్డర్ రాదు ప్రభుత్వం వైపు నుంచి, ఏమవుతుంది? ఫెయిల్ అవుతుంది యూనిట్. అప్పుడు మళ్ళీ మా దగ్గరకు వస్తారు, సార్ లోన్ చెల్లించాలి సార్, యూనిట్ నడవట్లేదు, మషిన్ నడవట్లేదు. కానీ ఇదంతా మన ఆలోచన చేసేటప్పుడు ఏం చేస్తున్నాము, ప్రక్రియ పెట్టుకునేటప్పుడు ఆలోచించాలి కదా, ఏం నడుస్తుందో మీకు తెలియదమ్మా, మీ గ్రామంలో ఏం నడుస్తుంది అనేది. నడిచేదే పెడదాం. ఓకే, ఎక్కడ పెట్టాలి, ఏం పెట్టాలి. మూడో అతి కీలకమైన అంశం, ఎవరు పెట్టాలి. అన్ని సంఘాలు నేను పెట్టేస్తాను సార్ అని అడగడం కాదమ్మా, దానికి బెస్ట్ ఏంటి, ఏ గ్రేడ్ ఉన్న సంఘాలకి ఫస్ట్ ప్రయారిటీ ఇద్దామన్నా. ఎందుకు? వాళ్ళకి అలవాటు పడింది. మీ ఏమంటాం అడిషనల్ గారు, పంచసూత్రాలు అనేవి ఆ సూత్రాలు ఒకటే కాదమ్మా, ఆ ఉంటే ఆ సంఘానికి ఒక నమ్మకం పెట్టొచ్చనే అంచనా అది. సరేనా? మీటింగ్లు రెగ్యులర్గా చేస్తున్నారా లేదా, మీరు ఈ డబ్బులు సేవింగ్ చేస్తున్నారా లేదా, రొటేషన్ చేస్తున్నారా లేదా, తేలుస్తున్నారా లేదా, మరి లెక్కలు సరిగ్గా పెడుతున్నారా లేదా. ఈ పంచసూత్రాలు అమలు చేసిన వాళ్ళు ఏంటంటే మీరు నమ్మకం మీరు ఏంటి సంపాదించుకున్న వాళ్ళమ్మ. మీ పైన మేము నమ్మకం పెట్టచ్చు, బ్యాంక్ కూడా నమ్మకం పెడుతుంది మీ పైన. అలా కాకుండా నాకు నచ్చిన వాళ్ళు పెట్టుకోనియండి, యూనిట్ వాళ్ళకి ఇచ్చేద్దాం, ఇది ఇచ్చేద్దాం అంటే నడవదమ్మా. పేరు వచ్చేది మళ్ళీ సమైక్యకే, మళ్ళీ సంఘానికే పేరు వస్తుంది. సరేనా? ఇది జాగ్రత్త పడండి. ఇచ్చే వాళ్ళకి ఆ యూనిట్ నడిపించే అలవాటు ఉందా లేదా? ఉదాహరణకి పాడి పశువులకి ఒక డైరీ యూనిట్ ఇద్దాం అనుకుంటున్నాం. ఫ్రెష్గా ఆ బిజినెస్లో దిగే వాళ్ళకి ఇవ్వడం కన్నా ముందే 2 ఉన్నాయి, మూడోది ఇస్తే, ముందే 2 బర్రెలు ఉన్నాయి, మూడోది ఇచ్చామనుకోండి నడుస్తుంది. అసలే తెలియని వాళ్ళకి 3 ఇచ్చేసామనుకోండి నడుస్తుందమ్మా. ఈ చర్చ కూడా పెట్టుకోవాలి. సరేనా? ఫస్ట్ ఫేజ్లో మనం ఇప్పుడు పెట్టుకున్న యూనిట్లన్నీ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలమ్మా, అప్పుడే ప్రోగ్రామ్ పేరు వస్తుంది. రెండో విడతలో మెల్లమెల్లగా వేరే వాళ్ళకి నేర్పించుకొని ట్రైనింగ్లు ఇప్పించుకుంటూ వాళ్ళకి ఇచ్చుకుంటూ పోదాం. సరేనా? ఆఖరి అంశం ఎవరికి ఇవ్వాలనే దాంట్లో ఆఖరి అంశం, సంఘంలో 10 మంది ఉన్నారమ్మా, ఇద్దరు ముగ్గురు ఒక యూనిట్ పెట్టుకుంటున్నారు. అది కూడా వాళ్ళు నడపగలరా లేదా చర్చ పెట్టుకోవాలమ్మా. ఎందుకంటున్నా, కొన్నిసార్లు బిజినెస్ పెట్టే ఉత్సాహంలో నాకు అది వచ్చా లేదా అనేది గమనించారు. పెడుతున్నారు కదా, ఒక ఛాన్స్ వచ్చింది కదా ట్రై చేద్దామని దిగుతారు కొన్ని మంది, అవగాహన లేకుండా ఫెయిల్ అవుతారమ్మా, ఫెయిల్ అవుతారు. ఇక్కడ జాగ్రత్త పడమని నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, బిజినెస్ పెట్టాలనేది ఆలోచన కాదమ్మా, ఆదాయం పొందాలనేది ఆలోచన. నిజంగా ఆదాయం పొందగలిగిన వాళ్ళకే ఇద్దాం, పొందగలిగిన సంఘాలకే, పొందగలిగిన చోటల్లోనే శాంక్షన్ చేద్దాం. సరేనా? ఇది డీటెయిల్గా చర్చ పెట్టుకుందాం. మామూలుగా బ్యాంక్లో ఉన్నప్పుడు, ప్రైవేట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఇంత లోతుగా చర్చ పెట్టుకొని ఒక యూనిట్ని ఇస్తారు. మన దగ్గర కూడా అలవాటుని తెచ్చుకుందాం. సరేనా? దీంట్లో సహకరించడానికి మీ ఏపీఎంఎల్కి, సీసీఎల్కి, మీ విఓఎల్కి అందరికీ ముందుగానే చెప్పడం జరిగిందమ్మా. డీటెయిల్ ప్లాన్ అందించండి. మహిళలు ఇది పెడతారంటే వాళ్ళు గైడెన్స్ ఇవ్వండి, ఇంత ఖర్చు అవుతుంది, ఇక్కడ మన బిజినెస్ నడుస్తుంది, ఇక్కడ నడవదు అనేది గైడెన్స్ ఇవ్వండి. దాని తర్వాత వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత విఓ లెవెల్లో, ఏపీఎం లెవెల్లో తీసుకున్నారు, మన మండల లెవెల్లో తీసుకున్న తర్వాత ఇక్కడ ప్రతిపాదించిన తర్వాత యూనిట్లు గ్రౌండింగ్ చేద్దామని అనుకున్నామమ్మా. ఈ చర్చలన్నీ పూర్తిగా మన క్షేత్రస్థాయిలో అవ్వకపోతే పెట్టుకోండి అమ్మా, ఇంకో 10 రోజులు తీసుకుని అభ్యంతరం లేదు. మెల్ల పని చేస్తాం కానీ మంచి పని చేద్దామమ్మా. ఎక్కడ కానీ జిల్లాలో టాప్ ఇచ్చేసి 400 కోట్లు ఇచ్చేసాం మన మహిళలకి అంతా అయిపోయిందని చెప్పుకునే అవసరం అసలే లేదమ్మా. దానికన్నా విపరీతంగా సంతోషం ఎక్కడ ఉంటుంది? 400 కోట్లు ఇవ్వడం కన్నా ఒక 1000 కోట్లు సంపాదన వాళ్ళు సొంతంగా పొందారనే దాంట్లో ఇంకా చాలా తృప్తి ఉంటుందమ్మా మాకు కూడా. సరేనా? అటువైపు మీరు దృష్టి పెట్టండి.